రండి సార్, కూర్చుంది రండి.
సైడ్ రండి, సైడ్
సైడ్ లేదు, సైడ్ కొంచెం జరగండి బాబాయ్.
ఉండండి అబ్బా, మీరు మాకు ముఖ్యం, చాలా ముఖ్యం. అబ్బా ఇది ఇది
సార్ సార్ ఒకసారి ముందర వెనక్కి రండి. అన్నా రెడీ అన్నా? వెనక్కి రండి. Okay okay okay. అదే అందుకే. ఓకే.
పాంప్లెట్లు ఇవ్వను.
వస్తే అందరూ చూడాలి.
అన్నా అన్నా సీనన్న సీనన్న సీనన్న
ఏపించుకున్న అందరూ ఏపించుకున్న నిలబడి
సైడ్ వాళ్ళు
చూడు చూడు నా ఫోన్ చేయనా వెనకరా.
సినిమా సినిమా గుర్తుకట్ట తెచ్చుకో నువ్వు.
ఓకే.
అది తీసుకోండి.
రెడీ, అందరూ ఒకసారి చూడండి. అన్న కొంచెం నువ్వు వెనక్కి చెయ్యి, చెయ్యి. Ready ready last. Okay.
ఓకే.
మరి వెనక్కి తీసుకోవాలి.
రే వెనక్కి రా తమ్ముడు, వెనక్కి. ఓకే అన్న దగ్గర రా.
కానీ అందరూ పడేటట్టు తీయబ్బాయి.
మా పాంప్లెట్ పట్టుకోండి, పాంప్లెట్ పట్టుకోండి, చక్కగా పట్టుకోండి అమ్మా పాంప్లెట్. ఓకే ఓకే ఓకే.
మెయిన్ అయితే
మాకుది మా సార్ వాళ్ళకి అది కాదు ఉండాల్సింది. మేమైతే సార్ వాళ్ళకి మాకుది అసలు నాయకులే మేము, మాకు దీవా.
పేదవాడు మొత్తం ఏకం కావాలి. అప్పుడే ఈ పెత్తందారులను మనం గట్టిగా ఎదుర్కోగలుగుతాం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. జత కట్టడమే పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ ఎప్పుడు చూడని అభివృద్ధి ఈరోజు జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి. ఈరోజు వేగంగా కట్టడం జరుగుతూ ఉంది అని కూడా
ఆయన ఎదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి నిసర యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టిండు.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అంటే
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం. బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా.
కలిగిరికి అందైనోడు, అదిగదిగదిగో అడుగేసిండు, ఆపదలో తోడుండేవాడు.
మన యువనేత నారాయణన్న.
అతడే మన జననేత.
ఆపదలో తోడుండేవాడు. కనిగిరి ప్రజలకు ఆశల కిరణం అన్న గదిలినాడు, కనిగిరి ప్రజల అభిహట్టుతున్నవాడు.
ప్రతి అక్క చెల్లెమ్మను కలిసాం, ప్రతి తాతమ్మను కలిసాం, ప్రెషర్ తీసుకొచ్చాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఏదో లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఈ విధంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరింది. అదే తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నాం, ఈ పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు, ఏం పథకాలు ఇచ్చారని అడుగుతున్నాం. ఏదైనా పథకం ఇచ్చి ఉంటే ఈ బుక్లెట్ రూపాన ప్రతి ఇంటికి వచ్చి అడగమని చెప్తున్నాం. సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు రుణం మనం తీర్చుకోవాలంటే వచ్చే నెల పదమూడు తేదీ రెండు ఓట్లు వేయాలి. రెండు ఓట్లు వేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు రుణం మనం తీర్చుకుంటాం. ఆ రోజు మన దద్దాల నారాయణ గారికి ఒక ఓటు, రెండో ఓటు వచ్చి మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి రెండో ఓటు వేసి ఆయన రుణం తీర్చుకోవాల్సిందిగా మీ అందరూ సవినయంగా కోరుతున్నాం సోదరులారా.
మనమే గెలవబోతున్నాం అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతుంది. ఒకటే మీ మనస్సాక్షిగా ప్రతి ఒక్క కుటుంబానికి తెలుగుదేశం లేదు, జనసేన లేదు, బీజేపీ లేదు, ప్రతి ఒక్క కుటుంబానికి పథకాలు అన్ని కుటుంబ
మే పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్స్ లో దద్దాల నారాయణ యాదవ్ గారికి ఒక ఓటు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీ గారికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, దద్దాల నారాయణ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి
మే పదమూడవ తేదీ జరిగేటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎలక్షన్స్ కి తెలుగుదేశానికి గోబ గుయ్యి అనేటట్టుగా, దిమ్మ తిరిగేటట్టుగా మీ అందరి సహకారం, మీ అందరి ఆశీస్సులు మరి వైఎస్ఆర్ పార్టీకి జగనన్న కేవలం ప్రతి కుటుంబానికి మేలు జరిగితేనే నాకు ఓటేయమని చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉండేటువంటి నాయకుడు ఒక పక్క ఉంటే, ఎప్పుడు ప్రేమతో ఉండేటువంటి వాడు, అందరితో మింగిలయ్యేటువంటి వ్యక్తి, మరి సామాన్యుడైనటువంటి వ్యక్తికి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి జగనన్న మరి వారి ఆలోచన చూడండి. మనవాడు.
మన బొట్లగూడూరులో మన పార్టీకి ఓట్లేసేదంటే ఎస్సీ, ఎస్సీ, బీసీలే.
మీ మీ అందరూ మీ అందరూ రేపు జరిగే పదమూడు జరిగే ఎన్నికల్లో రేపు జరిగే ఎన్నికల్లో మన బొట్లగూడూరు నుంచి పోయినసారి వాళ్ళకి వచ్చిన మెజార్టీని ఎంతో కొంత తగ్గించి మనం చూపించి మన మన పవర్ అనేది చూపిద్దాం. రేపు జరిగే ఎన్నికల్లో అన్నకు ఒక ఓటును చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ఎంపీ గారికి ఓటు వేసి మనము ఇంట్లో మన రెండు మూడు ఓట్లున్నా మన పక్కన పిలిచి రేపు పోల్ మేనేజ్మెంట్లో కీలకం. ఇక్కడ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం.
బొట్లూడు బొట్లగూడూరు గ్రామానికి రావడం జరిగింది. ఇంత ఉల్లాసంగా, ఇంత ఉత్సాహంగా మన పోలీన్ సీనన్న ఆధ్వర్యంలో మీరందరూ ఉత్సాహంగా ఉన్నారు. అలాగే మన ఊరు మన ఊరు నాయకులైనటువంటి బబ్బులు అన్న గారికి, రామకృష్ణకి, అలాగే సుశీలమ్మ గారికి, ఇంకా మన నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఓసీ సోదరులందరికీ నా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే చెప్పినవి చెప్పనవి కూడా చేసినటువంటి మన నాయకుడు, ప్రతి గడపకి ప్రతి కుటుంబానికి మేలు జరిగితేనే నాకు ఓటేయమని అడిగినటువంటి నాయకుడు ఈ దేశంలో ఒక్క మన జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కులం, మతం, భేదం, ప్రాంతం, పార్టీ చూడకుండా ప్రతి కుటుంబానికి, ప్రతి గడపకి, ప్రతి ఇంటికి పథకం పంపించి ప్రతి పేదవాడికి సాయం చేసినటువంటి మన జగనన్న కోసం ఈ రాష్ట్రంలో అతి సామాన్యులకి సీట్ ఇచ్చినటువంటి నాయకుడు ఏ ఏ ప్రతిపక్షమైనా సరే, ఎవరైనా సరే, ఇప్పటి వరకు ఈ దేశంలోని ఎవరు ఇంత సాహసం చేయలేదు. ఒక సామాన్యుడికి సీట్ ఇచ్చినటువంటి నాయకుడు మన జగనన్న కోసం ఏదైతే మనపై నమ్మకం ఉంచి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మనకి సీట్ ఇచ్చాడో, మీరందరూ రేపు జరిగేటువంటి ఎలక్షన్లో తూచే తప్పకుండా మన జగనన్న మనకిచ్చినటువంటి నమ్మకాన్ని మీరందరూ నిలబెట్టాలని, అలాగే మన జగనన్న కోసం మే పదమూడున జరిగేటువంటి ఎలక్షన్లో కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండే రెండు ఫ్యాను గుర్తుకు ఓట్లు వేసి వేయించి మన జగనన్న కోసం మీరందరూ కలిసికట్టుగా పనిచేసి ఆశీర్వదిస్తే మన జగనన్న సంక్షేమ పథకాన్ని ఇలాగే కొనసాగించి ముప్పై సంవత్సరాలు ఇదే విధంగా ప్రతి పథకాన్ని ప్రతి పేదవాడి ఇంటికి చేరుస్తాడని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
మన వీరభద్రాపురం గ్రామానికి ప్రచారానికి వచ్చిన మన ఇన్ఛార్జి ఎమ్మెల్యే క్యాండిడేట్ నుండి దద్దాల నారాయణ గారికి, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా నమస్కారాలు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు పార్టీలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ, అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో, అలాగే మా ఓసీలు కూడా కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య వాళ్ళకు కూడా ఈబీసీ లోన్లు అనేవి ఇచ్చారు. అలాగే మా గ్రామంలో కూడా మూడు ఈబీసీ లోన్లు ఇచ్చారన్న. అలాగే పింఛన్లు, డప్పు కళాకారులు అవి కూడా ఎంపీపీ గారు శాంక్షన్ చేశారు. అలాగే మాకు దొడ్డమనపల్లికి ఉపయోగపడే రోడ్డు అక్కడ చోటతోటకాడ నుంచి అది మాత్రం మీరు మీ మీ హయాంలో ఖచ్చితంగా దాన్ని సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు చేయాలని మా మనవి. మేమైతే ఇక్కడ ఏమి ఒకరికేం భయపడేదేం లేదు, ఎవరు ఓటు వాళ్ళు వేసే దాంట్లో ఖచ్చితంగా ఉంటాము. అది దాన్ని బట్టి మీరు మా వద్దు మా ఊరికి అభివృద్ధి కార్యక్రమాల్లో ఫస్ట్ ప్రయారిటీ మీరు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసిన వీరభద్రాపురం ప్రతి ప్రతి ఒక్కరికి చిన్న పిల్ల పిల్లలు పెద్దలకు అందరూ కూడా నేను నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మనము రేపు బూత్లో పోలింగ్ రోజు మన దద్దాల నారాయణ గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి రెండు ఓట్లు మనం ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారికి వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రచారంలో భాగంగా వీరభద్రాపురం గ్రామానికి రావడం జరిగింది. ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పినవి చెప్పనివి చేసినటువంటి మన నాయకుడు జగనన్న కోసం మే పదమూడవ తారీఖున జరిగేటువంటి ఎలక్షన్లో మీరందరూ అండగా బాసటగా నిలిచి కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండే రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మీరు ఆశీర్వదిస్తే మన జగ జగనన్న సంక్షేమ పాలన ఇలాగే కొనసాగుతుంది.
మా గ్రామ నాయకుడు పువ్వాడి రాంబాబు గారికి, అట్లాగే సింగిల్ విండో చైర్పర్సన్ సుజాతమ్మ గారికి, మరి బీసీ కాలనీ సోదరి సోదరీమణులందరకు, వీరభద్రాపురం గ్రామవాసులకు, మరి పామూరు మండలం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు.
బీసీ సోదరులందరికీ, అన్ని అన్ని కమ్యూనిటీల అందరికీ నా నమస్కారాలు చేస్తున్నాను. సీఎం అవుతున్నాడు దద్దాల నారాయణ యాదవ్ గారు, ఎమ్మెల్యే అవుతున్నారు. మీరు వాళ్ళు వీళ్ళు చెప్తారు, అయ్యా మీ ఎలక్షన్ అయినాక మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మీకు అంత చూస్తామని. కానీ మొండి చెయ్యడికి పొరుగులు నేర్పడం వాళ్ళే నేర్పిస్తున్నారు.
గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఏమ్మా ఇక్కడ అందరం తీసుకున్నామా లేదా?
అందరం తీసుకున్నాం కదా. మరి తీసుకున్నప్పుడు ఆయన ఆయన రుణం తీర్చుకునే టైం వచ్చిందా? వచ్చింది కదా. వచ్చినప్పుడు ముందుగా మనం ఎవరిని ఎన్నుకోవాలి? మన ఎమ్మెల్యే గారిని ఎన్నుకోవాలి. మనం ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గారికి ఓటేసామంటే జగనన్నకి వేసినట్టే. మన జ మన దద్దాల నారాయణ అన్న గారికి ఓటేసి మళ్ళీ మన తరఫున ఒక నాలుగు ఓట్లు వేయించి మన చెవిరెడ్డి గారికి, దద్దాలన్న గారికి వేయించి ప్రతి ఒక్కరు హృదయ ప్రతిదినం వేసి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అన్నని, చెవిరెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకుంటే మళ్ళీ మనకు ఇవే పథకాలు ఇంకా ఎనుముక్కలుగా పెంచి పెంచి ఇస్తారు జగనన్న గారు. అలాగే ఈ మధ్య ఎంపీపీ గారు మన ఊరికి ఒకసారి వచ్చారు. వచ్చి ఇక్కడ ఉన్న ఈ కాలువ ఇదంతా చూశారు. డ్రైనేజ్ శాంక్షన్ చేశారు మన ఈ కాలనీకి, గుడి ముందర, రాముల వారి గుడి ముందర. ఇలాంటి పథకాలన్నీ ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగితే కానీ చేయరు. అలాంటిది మన ఎంపీపీ గారు వచ్చి అది శాంక్షన్ చేశారు. అన్నగారు వస్తే మన ఎంపీపీ గారు కూడా ఇంకా పోయినసారి కంటే కూడా ఎక్కువ జోష్ తోటి పనిచేస్తారు. మన గ్రామానికి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు కావాలో, ఏమేమి చేయాలో ఆమె నిర్ధారిస్తారు. అలాగే మనం చెప్పకముందే చేస్తారు. కాబట్టి అంత స్వతంత్రంగా పోయి అడగాలంటే మనం ఫ్యాన్ గుర్తుకి ఖచ్చితంగా ఓటేసి దద్దాలన్నని గెలిపించుకోవాలి. ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన జగనన్న కోసం, మన జగనన్న బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మనల్ని చట్టసభల్లోకి పంపించి వీళ్ళ ద్వారా రాజకీయం చేసి పడి ప్రతి పేదవాడికి మనము అతి సామాన్యులం, మీలో నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ప్రతి ఒక్కరు పడేటువంటి బాధల్ని అన్నింటినీ గమనించిన వాళ్ళం కాబట్టి మనల్ని గుర్తించి మీతోటి మీకున్నటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని అన్నిటిని తీర్చమని మీ ముందుకు పంపించాడు. ఇలా ఈ రాష్ట్రంలో ఒక పేదలకి, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మనకి పది నుంచి పదిహేను సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి మన నాయకుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకైతే వందకు పైన సీట్లు ఇచ్చినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మన జగనన్న పంతొమ్మిది తర్వాత చెప్పినవి చెప్పనవి చేసినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేసి ప్రతి ఇంటికి, ప్రతి గడపకి ప్రతి గడపకి ఒక సంక్షేమ పథకాన్ని ప్రతి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటి ఇంటింటికి గడప గడప పంపించినటువంటి మన నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారని మాత్రమే తెలియజేస్తున్నాను. ఈ ప్రతి సంక్షేమ పథకం ఇలాగే ముప్పై సంవత్సరాలు కొనసాగాలంటే మన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. కాబట్టి మీరు రేపు జరిగి పదమూడున జరిగేటువంటి ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దద్దాల నారాయణ అనే నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండే రెండు బటన్లు నొక్కి రెండు ఫ్యాను గుర్తుకు ఓట్లేసి ఆశీర్వదించండి. మన జగనన్న ప్రభుత్వం మనందరం పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మనందరం చాలా సుభిక్షంగా ఉంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ.
అమ్మా పెద్దమ్మ ఇట్లా జరుగు, జరగమ్మా పెద్దమ్మ, అక్క జరగ అమ్మో.
అన్నా
జై జగన్, జై జగన్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, ఆ దద్దాల నాయక్ నారాయణ.
జోహార్, జోహార్.
పెద్ద ఇష్యూ అయింది. మొన్న తిరిగి రహీం ఆ రోజు డబ్బులు పంచడానికి ఆ రోజు ఫస్ట్ వాడు కౌన్సిలర్ ఎలక్షన్ అప్పుడు.